మనం చేసేటువంటి దానం అవుతుంది కానీ ధర్మం కాదు. ధర్మం అనంతమైనటువంటి ఓషన్ వంటిది. దీనికి మరొక పదమే లేదు ఇంగ్లీష్లో.
పూర్వం ఉజ్జయిని మహానగరంలో ధర్మంగా పరిపాలిస్తున్న ఒక రాజు ఉండేవాడు. ఆయన దాన ధర్మాల యొక్క ప్రవాహం ఎక్కడా ఆగేది కాదు. ఎక్కడికి వెళ్ళినా గొప్పగా దానాలు చేసేవాడు. ఒకసారి ఆయన రాజ్యంలోకి ఒక సన్యాసి వస్తాడు. ఆ సన్యాసి రాజుతో ఏమంటాడంటే, మహారాజా, మీరు ఎంతో దానశీలుడని విన్నాను. మీ దగ్గరకు దానం కోసం వచ్చిన ఎవరు కూడా ఉట్టి చేతులతో ఖాళీగా వెళ్ళరని విన్నాను. మరి నేను అడిగింది మీరు ఇవ్వగలరా అని రాజును అడుగుతాడు. మీకు ఏం కావాలో నిస్సంకోచంగా అడగండి అని రాజు అంటాడు. అప్పుడు ఆ సన్యాసి ఈ విధంగా అంటాడు, పన్నెండు సంవత్సరాల వరకు మీ రాజ్యాన్ని నాకు అప్పచెప్పండి, లేదా మీ ధర్మాన్ని నాకు ఇచ్చేయండి. సన్యాసి వింత కోరికని విని రాజు కాసేపు ఆలోచనలో పడతాడు. బాగా ఆలోచించాక రాజు ఒక నిర్ణయానికి వచ్చి సన్యాసికు పన్నెండు సంవత్సరాల కోసం రాజ్యాన్ని అప్పచెప్తాడు. ఇదిగో గురువుగారు, మీకు రాజ్యాన్ని అప్పచెప్పాను. ఈ విధంగా సింహాసనాన్ని అప్పచెప్పి రాజు అన్నీ వదులుకొని ఒక్కడే రాజ్యం నుంచి బయలుదేరిపోతాడు. వెళ్తుండగా మార్గంలో అతనికి ప్రకృతి సౌందర్యంతో నిండి ఉన్న ఒక ఉద్యానం కనిపిస్తుంది. ఆ ఉద్యానంలో జలంతో నిండి ఉన్న మంచి నుయ్య కనిపిస్తుంది. నుయ్యను చూసి స్నానం చేద్దామనే ఉద్దేశంతో ఆ నుయ్య దగ్గర ఆగుతాడు. అక్కడ ఎవరు ఉన్నారా లేదా అని చెప్పి చుట్టుపక్కలంతా చూసేసరికి అక్కడ ఒక గుర్రం, ఆ పక్కని ఒక అందమైన స్త్రీ ఏడుస్తుండగా రాజు గమనిస్తాడు. అంత అందమైన స్త్రీ ఏడవడం చూసి రాజుకి దయకలిగి ఆమెను ఏడవడానికి కారణం అడుగుతాడు. ఆ అందమైన స్త్రీ ఈ విధంగా చెప్తుంది, నేను ఒక రాజకుమారిని. శత్రువులు మా రాజ్యం మీద దాడి చేసి మా నాన్నగారిని మా అన్నయ్యని చంపేశారు. నేను ఎంతో కష్టం మీద నా ప్రాణాల్ని రక్షించుకుని ఇక్కడికి చేరుకున్నాను. ఇక మీరే నాకు శరణాగతి, నన్ను రక్షించి నాకు ఆశ్రయాన్ని అందించాలి. సరే, గుర్రం మీద ఎక్కి నాతో పాటు నడవండి అని చెప్పి రాజు అంటాడు. లేదు మహారాజా, మీరే గుర్రం మీద కూర్చోండి. మీరు నడుస్తుండగా నేను గుర్రం మీద కూర్చొని రావడం పద్ధతి కాదు అని చెప్పి చెబుతుంది. సరే అని చెప్పి రాజు గుర్రం మీద సవారైపోతాడు. తన ప్రక్కనే నడుస్తుంటుంది. నడుస్తూ నడుస్తూ పొరుగు రాజ్యానికి చేరుకుంటారు. ఆ రాజకుమారి రాజుతో ఏం చెప్తుందంటే, మీరు అలా నగరంలో తిరిగి మనం ఉండడానికి ఏదైనా మంచి గృహాన్ని ఏర్పాటు చేసి రండి. మీరు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాను. అప్పుడు రాజు అంటాడు, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, నేను ఏ విధంగా ఇల్లు ఏర్పాటు చేయగలను? అప్పుడు రాజకుమారి ఏమంటుందంటే, చూడండి మహారాజా, మీకు ధనం కావాలంటే నా దగ్గర ఉన్న ధనాన్ని తీసుకువెళ్ళండి. ఆ ధనాన్ని తీసుకువెళ్ళి రాజు వాళ్ళు ఉండడానికి మంచి గృహాన్ని ఏర్పాటు చేసి వస్తాడు. ఆ గృహానికి రాజకుమారిని చేర్చి అలా బయటకు వెళ్ళి వాళ్లకు గుర్రానికి తినడానికి సామగ్రిలు ఏర్పాటు చేసుకొని వస్తాడు.
రాజకుమారి భోజనం తయారు చేసి వడ్డించి ముందుగా రాజుగారిని భోజనం చేయమంటుంది. రాజు తనతో పాటే ఆమెను కూడా భోజనం చేయమని చెప్తాడు. అప్పుడు ఆమె అంటుంది, లేదు మహారాజా, మీరు ముందు భోజనం చేయండి, మీ భోజనం అయ్యాక నేను చేస్తాను. ఈ విధంగా వాళ్ళు ఇద్దరూ భోజనం చేసిన తర్వాత మర్నాడు రాజ్కుమార్ అంటుంది, రాజా, మీకు పని ఒత్తిడి ఎక్కువైంది కనుక సహాయం కొరకు ఒక నౌకర్ని పెట్టుకుంటే బాగుంటుంది కదా. నా దగ్గర నన్ను పోషించుకోవడానికే డబ్బు లేదు, మీరు నాకు ఒక రాజులాగా అన్ని ఏర్పాట్లు చేసుకోమంటున్నారు. రాజ్ కుమార్ అంటుంది, రాజా, మీరు వేరే విధంగా ఆలోచించకండి. నేను ఆడదాన్ని కాకపోయి ఉంటే మీకు చెప్పకుండా నేనే ఈ పనులన్నీ చేసేద్దును. ధనం కోసం ఆలోచించకండి రాజా, మీకు ఎప్పుడు ఎంత కావాలన్నా నన్ను అడగండి, నేను ఇస్తాను. ఈ విధంగా రాజకుమారి చెప్పాక రాజు వెళ్ళి ఒక నౌకరుని ఏర్పాటు చేసుకొని వస్తాడు. ఇలా కొద్ది రోజులు గడిచాక ఒకరోజు రాజకుమారి రాజుతో చెప్తుంది, అప్పుడప్పుడు ఈ రాజ్యంలో రాజుగారి కచేరీకి మీరు వెళుతుంటే మనసు బాగుంటుంది. రాజకుమారి మాటలు విని రాజు కచేరీకి తరచుగా వెళ్ళడం మొదలు పెడతాడు. ఆ రాజ్యానికి రాజు ఇతన్ని చూసి, ఈ వ్యక్తి ఎవరో మా మంత్రుల యొక్క బంధువు అయి ఉంటాడని చెప్పి ఏమీ అడగడు. అదేవిధంగా సభలో ఉన్న మంత్రులందరూ కూడా ఈ వ్యక్తి రాజుగారి బంధువులు అయి ఉంటారని చెప్పి వాళ్ళు కూడా ఆ వ్యక్తితో ఏమీ అనరు. ఇలాగా కొన్ని రోజులు గడిచాక ఆ రాజుగారు ఆ మంత్రులు అందరూ కలిసి ఆ వ్యక్తి కోసం ఒకరినొకరు అడగగా ఆ వ్యక్తి ఎవరికీ పరిచయస్తుడు కాడు అని తెలిసి రాజుతో సహా అందరికీ అతని మీద సందేహం కలుగుతుంది. మర్నాడు రాజు సభలో ఇతని పరిచయం అడుగుతాడు. అప్పుడు ఆ రాజుకి ఇతని పరిచయం అంతా వివరంగా చెబుతాడు. ఇతని కథ అంతా విన్నాక ఆ రాజు ఎంతో సంతోషించి ఇతను ఎంతో ధర్మపరాయణుడు అని చెప్పి సభలో అందరికీ చెప్పుతాడు. అతన్ని సింహాసనం మీద కూర్చోపెట్టి మిత్రధర్మాన్ని నిలబెట్టుకుంటానని చెప్పి మాటిస్తాడు. తర్వాత మర్నాడు కూడా సభకు రమ్మని ఆహ్వానిస్తాడు. ఇంటికి చేరుకొని రాజకుమారికి జరిగిందంతా వివరిస్తాడు. అంతా విన్నాక రాజకుమారి అంటుంది, సరే మీరు కూడా వెళ్ళి రాజుగారితో సహా నగరంలో ఉన్న ప్రతి ఒక్కరిని మన గృహానికి ఆహ్వానించండి. రాజు ముందు సంశయిస్తాడు. కానీ రాజకుమారి యొక్క ప్రభావం తెలుసుకుని మర్నాడు సభకు వెళ్ళి రాజుని, మంత్రివర్గాన్ని, సమస్త నగరాన్ని మర్నాడు భోజనానికి ఆహ్వానిస్తాడు. అది విని రాజు ఎంతో ఆశ్చర్యపోయి, మీరు తెలివుండే మాట్లాడుతున్నారా? మొత్తం నగరాన్నే ఆహ్వానించారు, ఏ విధంగా ఏర్పాట్లు చేయగలరు అని అడుగుతాడు. సరే, ఆహ్వానించేశావు కదా, భయపడకు, మిత్రధర్మాన్ని నిలబెట్టుకుంటాను, సరే వెళ్ళిరా ఆ తర్వాత ఆ రోజు రాత్రి రాజు ఒక గుప్తచరుడిని పంపించి ఏర్పాట్లన్నీ ఏ విధంగా ఉన్నాయో చూసి రమ్మంటాడు. గుప్తచరుడు అక్కడంతా చూసి తిరిగి వచ్చి అక్కడ ఏమీ లేవు రాజుగారు, ఎటువంటి ఏర్పాట్లు అక్కడ లేవు అని చెప్తాడు. గుప్తచరుడు మాట విన్నాక రాజు అట్టహాసంగా నవ్వుతూ అంటాడు, వాడికి నిజంగా మతిపోయి ఉంటుంది. ఇక్కడ ఇంటి దగ్గర ఈ రాజు రాజకుమారితో అంటాడు, మీరు చెప్పినట్లే చేశాను, కానీ నా పరువు పోయేటట్లుంది. రేపు ఉదయం అందరి ముందు నవ్వుల పాలైపోతాను. రాజుగారు ఏమంటారో ఏంటో. రాజకుమారి అంటుంది, మీరు ఏమాత్రం దిగులు పడనక్కర్లేదు. మీకు సందేహంగానుంటే నన్ను ఎక్కడి నుంచైతే తీసుకువచ్చారో ఆ ఉద్యానంలో ఒక్కసారి వెళ్ళి చూసిరండి. రాజు అక్కడికి చేరుకుని చూసేసరికి అతనుకు చుట్టుపక్కలంతా దేవతలందరూ కనిపిస్తారు. రాజు అక్కడ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. మర్నాడు నగరమంతా తృప్తిగా భోజనం చేసి అక్కడ ఎంతో అద్భుతమైన ఏర్పాటును చూసి ఆశ్చర్యపోతారు. వచ్చిన వాళ్ళందరూ అతనుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తారు. అందరు భోజనాలు పూర్తయ్యాక దేవతలందరూ అంతర్ధ్యానం అయిపోతారు. అందరూ వెళ్ళిపోయాక రాజకుమారి రాజును అడుగుతుంది, రాజా, మీరు ఆ సన్యాసికి ఎన్ని సంవత్సరాల కోసం రాజ్యాన్ని అప్పచెప్పారు? రాజు చూసి సమయం అయిపోయింది అని అంటాడు. అప్పుడు రాజకుమారి అంటుంది, అయితే మీరు కూడా మీ రాజ్యానికి తిరిగి వెళ్ళి యథావిధిగా రాజ్యాన్ని పరిపాలించండి. అప్పుడు రాజు అంటాడు, దేవి, మిమ్మల్ని ఇక్కడ వదిలేసి నేను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యను. అప్పుడు ఆ రాజకుమారి అంటుంది, నేను ఎవరని అనుకుంటున్నావు రాజా? నేను నీ భార్యను కాదు, నీ ధర్మాన్ని. నువ్వు ఏ విధంగా అయితే నన్ను వదలలేదో నేను కూడా నిన్ను వదలలేదు. నీకు తోడుగా నీతో పాటే ఉన్నాను. నీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకున్నాను. నువ్వు నన్ను ఆదరించినంత వరకు నేను ఎల్లప్పుడూ నీకు సహాయంగా నీతోనే ఉంటాను. కథ యొక్క సారాంశం ఏంటంటే, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ధర్మాన్ని ఆచరించడమే నిజమైన జీవితం, అసలైన ఆనందం, సుఖం. ధర్మాన్ని సవ్యంగా ఆచరించేవాడు భౌతికమైన సుఖాలతో పాటు ఆంతరిక సుఖాలను కూడా ఆనందిస్తాడు. లోతుగా జీవితాన్ని తెలుసుకొని జీవన సత్యాన్ని తెలుసుకుంటాడు. ధర్మాన్ని సవ్యంగా ఆచరించలేని వాడు జీవితంలో అడుగడుగునా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాడు. కానీ ధర్మాన్ని ఆచరించేవాడు ఎటువంటి సమస్యలు వచ్చినా నవ్వుతూ ఎదుర్కోగలడు.
దేశమంతా కూడా నువ్వు సత్య ధర్మముల పైన ఆధారపడి ఉంటుండాలి. సత్య ధర్మాన్ని నీవు రక్షించితివా దేశం రక్షింపబడుతుంది. కనుక మొట్టమొదటి నీవు సత్య ధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నించు, దేశం రక్షింపబడుతుంది. కనుక దేశాన్ని రక్షించవలననేటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తులందరికీ కూడా మొట్టమొదటి సత్య ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. సత్యమే బ్రహ్మ. ఆ సత్య బ్రహ్మ తత్వాన్ని మనం గుర్తించుకోవాలి.